కాళేశ్వరం ప్రాజెక్టుపై జరిగిన అవకతవకలపై ప్రభుత్వం సిబిఐకి అప్పగిస్తూ కేబినెట్ తీర్మానం చేసిన సంగతి తెలిసిందే కదా. దీనిపై కవిత స్పందిస్తూ కాళేశ్వరం ప్రాజెక్టుపై జరిగిన అవినీతిలో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ పాత్ర లేదని, తెర వెనుక ఉండి అంతా నడిపించింది హరీష్ రావే అంటూ మీడియాకు ఎక్కింది. అంతేకాదు, బీఆర్ఎస్ పార్టీలో harish rao, సంతోష్ రావులే తెర వెనుక ఉండి అంతా కథ నడిపించారు. అంతేకాదు, కాంట్రాక్ట్ నుంచి భారీగా ముడుపులు తీసుకున్నారంటూ ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే కదా. అంతేకాదు, కాళేశ్వరంలో ఏదైనా అవినీతి జరిగిందంటే అదంతా harish rao వల్లే అని చెప్పుకొచ్చారు. ఈ అవినీతి వెనుక కర్త, కర్మ, క్రియ అన్ని harish rao అంటూ బట్ట కాల్చి ఆయనపై వేసింది. ముఖ్యంగా కాళేశ్వరంలో harish rao అవినీతికి పాల్పడ్డారని, పార్టీని హస్తగతం చేసుకునేందుకు కుట్రలు చేశారని హరీష్ పై కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. దీనిపై బీఆర్ఎస్ పార్టీ చీఫ్ kcr కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేసిన సంగతి తెలిసిందే. గత కొన్ని రోజులుగా కవిత స్వపక్షంలో విపక్షంగా వ్యవహరిస్తూ వస్తోంది.
తాజాగా కవిత తనపై చేసిన వ్యాఖ్యలకు harish rao దిమ్మదిరిగే కౌంటర్ ఇచ్చారు. తన జీవితం తెరిచిన పుస్తకమన్నారు. తెలంగాణ కోసం తాను ఏమి చేశానో ప్రజలకు తెలుసన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో తన నిబద్ధతను ప్రజలకే వదిలేస్తున్నాను. తెలంగాణ ద్రోహుల నుంచి రాష్ట్రాన్ని కాపాడుకుంటామని చెప్పారు. కేసీఆర్ నాయకత్వంలో మళ్లీ అధికారంలోకి వస్తామని చెప్పుకొచ్చారు harish rao. లండన్ పర్యటన ముగించుకుని హైదరాబాద్ చేరుకున్న harish rao అక్కడే కవిత మాటలకు కౌంటర్ ఇచ్చారు. అయితే లండన్ పర్యటన ముగించుకుని హైదరాబాద్కి వచ్చిన harish rao ఎర్రవల్లి ఫామ్ హౌస్కు వెళ్లి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో భేటీ అయ్యే అవకాశం ఉంది. మరోవైపు కవిత తెలంగాణ మేధావులతో సమావేశానికి సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో harish rao కేసీఆర్తో భేటీ కావడం ఆసక్తికరంగా మారింది.